అండి, నేను Komuravelli Srinivas, Kamala Arts. Okay, మీ అందరికీ ముందుగా హనుమత్ జయంతి శుభాకాంక్షలు. ఓకే, ఈరోజు మనం మాట్లాడుకోబోయేటువంటి అత్యంత కీలకమైనటువంటి ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే, సప్త చిరంజీవుల్లో ఒకటిగా ఉన్నటువంటి శ్రీ ఆంజనేయ స్వామి, bajarang bali హనుమాన్. సో మనం ఆయన్ను చూసి ఏం నేర్చుకోవాల్సింది ఏంది, మనం తెలుసుకోవాల్సింది ఏంది అంటే, raamayanamలో ఉన్నటువంటి ఆ raamayanamలో ఆయన చేసినటువంటి పోషించినటువంటి జీవన విధానం 2024లో స్టైల్గా బతుకుతున్న మన లైఫ్ స్టైల్. సో మన లైఫ్ స్టైల్కి ఆంజనేయ స్వామి లైఫ్ స్టైల్ ఏంటి తేడా, మనం ఫాలో అవ్వచ్చా అవ్వకూడదా అనేది ఈరోజు మనం మాట్లాడుకుంటున్నటువంటి చాలా important topic. Okay, the first point, మొట్టమొదటి పాయింట్ ఏంటంటే, రాముల వారిని ఆంజనేయ స్వామి కలిసేటప్పుడు యాటిట్యూడ్, ఆంజనేయ స్వామి యొక్క థాట్ ప్రాసెస్, ఆయన ఆలోచన ఎలా ఉంది అనేది మనం చాలా ఇంపార్టెంట్గా తీసుకోవాల్సినటువంటి ఒక. సో అప్పుడు ఆంజనేయ స్వామి సుగ్రీవ మహారాజు దగ్గర ఉంటాడు. సుగ్రీవుడు ఆంజనేయుడు ఇద్దరు కలిసి ఉన్నప్పుడు కొండపై నుంచి కింద నుంచి ఒక ఇద్దరు బ్రాహ్మణ వేషంలో ఉన్నటువంటి రామ లక్ష్మణులను చూసి తన యొక్క సోదరుడైనటువంటి వాలి శత్రువులను పంపించినాము కనుక్కొని రమ్మని చెప్పి ఆంజనేయ స్వామిని సుగ్రీవ మహారాజు పంపిస్తాడు. అప్పుడు ఆంజనేయ స్వామి తనను తాను తన నిజ రూపం కాకుండా ఒక రూపాన్ని మలుచుకుని రాముల వారి దగ్గరికి వెళ్ళడం అనేది జరుగుతుంది. అంటే ఒక వ్యక్తిని కనుక్కోవడానికి, తను డైరెక్ట్గా నిజాన్ని తెలుసుకోవడానికి డైరెక్ట్ అప్రోచ్ అవ్వకుండా గెటప్ చేంజ్ చేసి వెళ్ళాడు. Note this point number 1. అంటే ఒక సత్యం తెలుసుకోవడానికి మనం ఎలా వెళ్తే బాగుంటుంది అనేటువంటి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనేది ఆంజనేయ స్వామి మనకు నేర్పించిన నెంబర్ 1 పాయింట్. ఓకే, నెక్స్ట్ వెళ్ళిన తర్వాత వాళ్ళతో మాట్లాడిన తర్వాత చివరికి రాముల వారు ఆంజనేయ స్వామిని గుర్తించి hanuma అన్న తర్వాత అప్పుడు ఎస్ ఎవరు నువ్వు అని అడిగితే అప్పుడు చెప్తాడు, ఓహో కన్ఫర్మేషన్. రెండో పాయింట్, వీళ్ళు శత్రువులు కాదు అని కన్ఫర్మేషన్ చేసుకున్న తర్వాతనే సుగ్రీవ మహారాజు మిమ్మల్ని ఎవరో తెలుసుకోమని నన్ను పంపించాడు అయ్యా అని ఉన్న నిజం చెప్పి వాళ్ళని తీసుకొని పోయి సుగ్రీవ మహారాజుకి పరిచయం చేస్తాడు. పరిచయం చేసిన తర్వాత సుగ్రీవుడు అడుగుతాడు అన్నట్టు, వీళ్ళని ఎట్లా నువ్వు కన్ఫర్మ్ చేసినావు అంటే attitude, face, the face is the index of the mind అని అంటారు కదా. సో ఆ రామ లక్ష్మణుల యొక్క భావుకత, వాళ్ళ యొక్క ప్రవర్తన, మాట తీరు, ముఖ వర్చస్సు, తత్వము, వాళ్ళు ఇప్పుడు ధరించినటువంటి ఆ వస్త్రధారణ విధానం, వే ఆఫ్ డ్రెస్సింగ్ స్టైల్, అవన్నీ గమనించి వీళ్ళు శత్రువులు కాదని కన్ఫర్మ్ చేసుకున్నాడు. ఇది ఒక పాయింట్ నెంబర్ 1, మనం తెలుసుకోవాల్సినటువంటి చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఓకే, నెక్స్ట్ కట్ చేస్తే సుగ్రీవ మహారాజుకు రాముల వారు సాయం చేస్తాడు. ఓకే, ఆ క్రమంలోనే వాలికి సుగ్రీవునికి యుద్ధం జరుగుతుంది. అదొక పెద్ద ఎపిసోడు. సో వాలి మరణించే సమయంలో ఆంజనేయ స్వామి గారు అక్కడే ఉంటారు. సో ఆంజనేయ స్వామి ఎంత తీక్షణంగా గమనిస్తున్నాడంటే ప్రాణావస్థలో ఉన్నటువంటి వాలి చెప్తున్నటువంటి మాటలు చాలా కేర్ఫుల్గా వింటాడు. ఏం చెప్తాడు వాలి అంటే, ఎట్టి పరిస్థితిలో ఒక మనిషి తన జిందగీ మొత్తంలో రెండు పనులు చేయకూడదు. నెంబర్ 1 పాయింట్ వచ్చేసి తొందరపాటు, అంటే అత్యాసక్తి. ఆసక్తి వేరు, అత్యాసక్తి వేరు. ఇంటెన్సిటీని ఒక మెయింటెనెన్స్ లెవెల్లో ఉంచితే ఓకే, కానీ ఇంటెన్సిటీ అగ్రెసివ్గా మారితే చాలా తీవ్రమైన పరిణామాలు ఉంటాయిరా బాబు. నేను ఆ అత్యాసక్తి వల్లనే నేను అపార్థం చేసుకున్న సుగ్రీవుణ్ణి అని తన కొడుకు అయినటువంటి అంగదుడికి చెప్తూ ఉంటాడు. ఇంకొక పాయింట్ ఏమని చెప్తాడంటే, నెక్స్ట్ ద్వేషం. అంటే ఒక మనిషి మీద ఎట్టి కాలమాన పరిస్థితులలో కూడా ఎక్కువ ఓవర్ ఎగ్జైట్మెంట్ అండ్ యాంగ్జైటీ మన కోపం పెట్టుకోవద్దు అని చెప్పి వాళ్ళు చెప్తాడు. నెక్స్ట్ ఇంకోటి ఏం చెప్తాడంటే, మంచి జరిగినా చెడు జరిగినా రెండింటినీ సమానంగా స్వీకరించమని చెప్తున్నప్పుడు ఆంజనేయ స్వామి చాలా జాగ్రత్తగా వాటిని వింటాడు, శ్రద్ధలో పెట్టుకుంటాడు. ఫ్యూచర్లో వాటిని యాస్టీజ్ అప్లై చేసి, అంటే ఒక మనుషులు ఏం చెప్తున్నారో దాన్ని శ్రద్ధగా వినడం అనేటువంటి మూడో పాయింట్ మనకు ఆంజనేయ స్వామి జీవిత చరిత్ర ఒక చెప్తుంది. మనం ఎక్కడికి వెళ్ళామనుకో, మనం చూడం, మనకు సెల్ ఫోన్ చూసుకుంటాం. ఎదుటివాడు మనతో మాట్లాడుతున్నాడా లేకపోతే అక్కడ సిచ్యువేషన్ ఏం చేస్తుందని పట్టించుకోమను సెల్ ఫోన్. అందుకే మన బతుకులు ఆఫ్ ఆఫ్ మైండ్ ఉన్నాయి. మన బ్రెయిన్ ఆఫ్ అయింది, మన బతుకులు కూడా ఆఫ్ అయిపోయినాయి. రాముల వారికి ఇచ్చినటువంటి మాటను మర్చిపోయి రాజ్యం చేతికొచ్చిన తర్వాత ఎంజాయ్ చేస్తూ గడుపుతున్నటువంటి తన ప్రభువు, తన రాజు దగ్గరికి ఎవ్వరు కూడా వెళ్ళి చెప్పరు, రాజుకి ఎవరు ఎదురు చెప్పరు. కానీ శ్రీ ఆంజనేయుడు డైరెక్ట్గా సుగ్రీవ మహారాజు దగ్గరికి వెళ్ళి రెండు విషయాలు బోధిస్తాడు. ఒకటి ధర్మం. ధర్మం ఏంటంటే ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం, ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండడం. కర్తవ్యం ఏంటంటే దాన్ని చేసి చూపించడం. సో మాటలు చెప్పడం వేరు, చెప్పిన దాన్ని చెప్పినట్టు చేయడమే కర్తవ్యం. కర్తవ్యం అంటే ప్రత్యేకంగా లేదు అనేటువంటి ఒక టాప్ ఒక elevation life super elevation point మనకు బజరంగ్ ఇచ్చాడు. సో ఇదొకటి మనము తెలుసుకోవాల్సినటువంటి అత్యధిక ముఖ్యమైన విషయం. ధర్మం చాలా విలువైంది. కార్యం కోసం అని చెప్పి బయలుదేరినటువంటి హనుమంతుడికి ముగ్గురు రాక్షసులు సురస, సింహిక, లంకిని. సో అందులో ఎవరైతే ఇంపార్టెంట్ అంటే సింహిక అనేటువంటి రాక్షసి ఏమంటిదంటే, నాకు బ్రహ్మ వరం ఇచ్చాడు బాబు, నా నోట్లు దాటి ఎవడు పోలేడు, నా నోట్లోకి ఒక్కసారి వస్తే మొత్తం నేను తినేస్తా, సో కాబట్టి నువ్వు ఖచ్చితంగా నువ్వు నా నోట్లోకి రావాల్సిందే, సమస్య లేదంటే ఓహో అని. అప్పుడు ఆయన ఏం చేస్తాడంటే యోగ విద్యలు నేర్చుకున్నాడు కాబట్టి అనిమ, మహిమ, గరిమ, లగిమ అని ఇట్లా కొన్ని విద్యలు ఉంటాయి. ఆ విద్యల ప్రకారంగా తన దేహాన్ని 10 యోజనాలు వేస్తాడు. ఆ సింహికేం తక్కువది కాదు కదా, రాక్షసి కదా, ఆమె కూడా తన నోరుని 10 యోజనాలు వేస్తుంది. ఈయన 20, ఆమె 20, ఈయన 50, ఆమె 50, ఇట్లా counter to counter to counter to పెరిగిన తర్వాత స్వామివారు ఒకేసారి తనకున్నటువంటి నవనిధులలో భాగంగా సూక్ష్మ రూపధర్య టక్కున ఆమె లోపలికి వెళ్ళి బయటకు వచ్చేస్తాడు. బయటకు వచ్చేసి చెప్తాడు, ఆమె వాహ్ సూపర్, నీ తెలివి బాగుందని మొత్తానికి సింహిక ఆయన యొక్క చతురతను మెచ్చుకొని దారిస్తుంది. దారి వెళ్ళిన తర్వాత లంకిని, సో ఈ లంకా నగరంలోకి ప్రవేశించిన తర్వాత నైట్ టైంలో లంకినేటువంటి రాక్షసి నైట్ టైం, ఆమె పొద్దున కనిపించింది, నైట్ టైం వచ్చి ఆయనతో కన్వర్జేషన్ చేసిన తర్వాత ఆమెను కూడా కాంప్రమైజ్ చేసి, అంటే ఆమెను కూడా ముందు చెప్తాడు, చూడమ్మా నేను ఒక రామకార్యం కోసం వచ్చిన, సీతమ్మ జాడని తెలుసుకోవడానికి వచ్చిన, నన్ను డిస్టర్బ్ చేయకు అంటే, ఏ నేను ఈ లంకా నగరాన్ని కాపాడదాన్ని, నువ్వు అనుమతి లేకుండా ఒక కోతివి ఒక వానరుడు వచ్చినావు అని చెప్పి ఆమె చాలా తక్కువ అంచనేస్తే, అప్పుడు రాక్షసులకి నీతి వాక్యాలు పనిచేయ బాబు, శిక్షించాల్సిందే అని ఇంకొక పాయింట్ మనకు bajarang bali నిరూపిస్తున్నాం. మంచివాడికి మాత్రమే మంచి చెప్పాలి, విననోడికి అంతే, ట్రిట్ ఫర్ టాట్. ఇది మనం రాముల ఆంజనేయ స్వామి దగ్గర మనం నేర్చుకోవాల్సినటువంటి ఒక ముఖ్యమైన పాయింట్. నెక్స్ట్ కట్ చేస్తే సీతమ్మ జాడ తెలుసుకోవడానికి లంకలోకి ప్రవేశించినటువంటి ఆంజనేయ స్వామికి అద్భుతమైనటువంటి సుందరమైనటువంటి నగరాలు, బంగారము, వజ్ర వైడూర్య, అసలు రంగు రంగులు అవుతున్నటువంటి, ఒక్కసారి లంకను చూసి షాక్ అయిపోతారు, అబ్బా ఎంత అందంగా ఉంది, ఎక్కడ చూసినా అద్భుతమైన కళాఖండాలతో ఉన్నటువంటి లంక, సో బంగారు ఆభరణాలతో తయారు చేసినటువంటి గోడలు, ఆ లోపల నృత్యాలు చేస్తుంటారు, సాంగ్స్, సింగింగ్స్, డాన్స్లు, అమ్మాయిలు అన్నీ చేస్తుంటారు. సో వాళ్ళలో అసలు సీతమ్మని ఇంతవరకు చూడలేను. మనం అంటే ఇప్పుడు టక్కున వాట్సాప్ పంపిస్తాం, ఈ మనిషి అంటే వాట్సాప్లో తెలిసిపోద్ది. కానీ ఆ రోజుల్లో వాట్సాప్ లేదు, ట్విట్టర్ లేదు, ఏం లేదు. కానీ సీతమ్మ తల్లిని ఎలా గుర్తించాలి, అది పెద్ద ట్విస్ట్. సో రాక్షసులు వారు చెప్పిన కదా, ఎదుటి వాళ్ళని వాళ్ళ యాటిట్యూడ్ని బట్టి మనం ఈజీ మధ్య సీతమ్మ తల్లిని ఎలా గుర్తించడం అనేది ఒక పెద్ద టాస్క్ ఆయన.
సో తనకు తెలియని విషయం తెలుసుకోవడానికి ఎంత టైం అయినా పట్టొచ్చు, కాబట్టి అది కన్ఫర్మేషన్ అయ్యేంత వరకు రాంగ్ స్టెప్ వేయకూడదు అని మనకు హనుమాన్ ఆంజనేయ స్వామి నేర్పిన ఒక గొప్ప పాఠం. సో ఎప్పుడైతే రావణాసురుడు వచ్చి సీతమ్మ తల్లితో మాట్లాడిన తర్వాత అప్పుడు ఆయన కన్ఫర్మ్ చేసుకుంటాడు, ఈమెనే మాత సీతామాత, సో రాముల వారి దూతగా నేను వచ్చిన అనేది కరెక్టే. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే, ఒకవేళ సీతమ్మ తల్లి నేను దగ్గరకు పోయి చెబితే ఈ రావణాసుడే ఇతని రూపంలో వచ్చిందని నన్ను అనుమానించింది అనుకో, what happen, what will happen, wow, నేను ఊహించలేను, చాలా భయంకరమైనటువంటి పరిణామాలు ఉంటాయి. ఒకవేళ నేను సీతమ్మ తల్లిని కన్విన్స్ చేయకపోతే, నేను సీతమ్మ తల్లిని నేను కనుగొనలేదని రాముల వారికి తెలిస్తే అటు రాముల వారు హార్ట్ బ్రేక్ అవుతుంది. అసలు నేను రాముల వారి దూతను కాదు అని ఈమె నమ్మకపోతే సీతమ్మ తల్లి కూడా హార్ట్ బ్రేక్ అయిపోతుంది. సీతారాముల వారిని కలపకపోతే జరగబోయే పరిణామాలను ఊహిస్తారంటే, మనిషి తన లైఫ్లో తను అనుకున్న పని అనుకున్నట్టుగా జరగకపోతే ఎలాంటి పరిణామాలు ఉంటాయి అనేది ముందు ఊహించాలి. ఊహించిన తర్వాత ఒక నిర్ణయం తీసుకోవాలి అనేటువంటి గొప్ప గుణపాఠం మనకు ఆంజనేయ స్వామి తెలియజేశాడు. సో ఏది ఏమైనా ఈ చాలా కీలకమైన టైం, చాలా రాంగ్ స్టెప్ అస్సలు వేయొద్దని దానికి ఒక ప్లాన్ చేసి అప్పుడు ఎట్లా మరి ఆమెని నేను ఎట్లా నమ్మాలి, టెలిగ్రామ్లో చూడలేదు, వాట్సాప్లో చూడలేదు, ట్విట్టర్లో చూడలేదు, గూగుల్లో చూడలే, యూట్యూబ్లో చూడలే, ఎట్లా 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 అంటే అప్పుడు ఒక ఐడియా వస్తుంది. ఫస్ట్ ఏం చేస్తానంటే ఒక చెట్టు మీద ఉండి రాముల వారి యొక్క పాటను పాడుతుంటారు, రాముల వారి గానం. మెల్లగా మెల్లగా సీతమ్మ తల్లి దగ్గర పోయినాక సీతమ్మ తల్లి కూడా డౌట్ పడుతుంది, రావణాసుడే ఈ వానర రూపంలో వచ్చిందా అని. కానీ లేదమ్మా నేను రాముల వారి దూతనని చెప్తే ఎట్లా నమ్మాలి అంటే, నువ్వు నమ్మడానికి నీకేం కావాలి చెప్పంటే, అసలు రాముడు ఎలా ఉంటాడో చెప్పంటే, అప్పుడు రాముల వారి ఆజాని విగ్రహం గురించి, ఆయన రూపం గురించి, ఆయన బాడీలో ఎక్కడ ఏ పార్ట్ ఎలా ఉంటుందో క్లారిటీగా వివరించింది. అప్పుడు ఆమె నమ్మిన తర్వాత ఫైనల్గా ఒక అద్భుతమైనటువంటి సిచ్యువేషన్. ఒక్క మాట చెప్పు తల్లి ఆమె అంటే, అది నాకు డౌట్, నువ్వు చూస్తేనేమో చిన్న ఒక వానరులాగా ఉన్నావు, 7 సముద్రాలు దాటి వచ్చినావు అంటే నేను నమ్మను అంటే, సరేమ్మా నాకు ఒక చిన్న సమయం ఇవ్వని చెప్పి తన దేహాన్ని ఇలా పెంచి పెద్ద చేస్తాడు. ఇప్పుడు చెప్పమ్మ క్షణాల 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 మీద నన్ను నా భుజాల మీద తీసుకెళ్లి రాముల వారి దగ్గర వదిలేస్తామ్మా అంటే, సీతామాత ఒక మాట అంట, నెవర్ అంటే నో నో, నన్ను రాముల వారే, నేను రాముల వారి తప్ప వేరే వాళ్ళ స్పర్శను నేను తీసుకోను కాబట్టి నన్ను రాముల వారే తీసుకెళ్ళాలి అని చెప్తే ఆమె మాటని గౌరవించి, అంటే ఇక్కడ ఏంటంటే చూడు, అంత శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి ఆ bajarang bali అమ్మవారి ఒక్క మాటను సవినయం వినయంతో వింటాడు. ఆడవాళ్ళు ఎవరైనా సరే స్త్రీ శక్తి స్వరూపురాలు కాబట్టి ఆడవాళ్ళు ఎవరు ఏం చెప్పినా మనం అర్థం చేసుకొని వాళ్ళకు అనుకూలంగా నడవాలని bajarang bali మనకు నేర్పుతున్నటువంటి ఒక పాఠం. సో ఈ విధంగా యుద్ధకాండలో ఆయన చేసినటువంటి చిత్ర విచిత్రమైనటువంటి విన్యాసాలు అంతా ఇంత కాదు. అన్నిటికంటే ముఖ్యంగా సూచి రమ్మంటే కాల్చి రమ్మంటారు కదా, ఎందుకు కాల్చిందంటే ఫస్ట్ రావణాసురుడికి రాముల వారి యొక్క దూత శక్తి ఎంతో తెలిస్తే రాముడి శక్తి అంచనా వేయడానికి, రావణాసుడిలో ఒక భయాన్ని క్రియేట్ చేయడానికి. సో ఆయన చెప్తాడు, అతిరథ మేధావి అఖండ తపశ్శక్తి సంపన్నుడైనటువంటి రావణుడి ఎంతో తేజోవంతంగా వెలిగిపోతున్నటువంటి రావణ, ఒక్క అధర్మం నువ్వు చేయడం వల్ల నీ జీవితం అనేది మొత్తం స్మాష్ అవుతుంది. అయినా ఒక మనిషి చేస్తున్నటువంటి కార్యక్రమం యొక్క ఉద్దేశాన్ని బట్టి అది పాపమా పుణ్యమా అనేది నిర్ణయించబడుతుంది. నువ్వు చేస్తున్నది పాపమో పుణ్యమో నువ్వే నిర్ణయించుకో. పూజలు, పునస్కారాలు, వ్రతాలు, యజ్ఞాలు, యాగాదులు చేయగానే సరిపోదు. చేసే కార్యం యొక్క ఉద్దేశం పవిత్రమైనప్పుడు మాత్రమే నీకు అధర్మం అంటదు, దానివల్ల వినాశనం కావు అనేటువంటి ఒక పెద్ద గుణపాఠాన్ని కూడా bajarang bali రావణుడికి చెప్పడం జరుగుతుంది. ఆ టైంలోనే విభీషణుడు ఆయనకు సపోర్ట్ ఇవ్వడం మాట్లాడతాడు. ఆ తర్వాత ఆయన తోకను కాలిస్తేనే రావణ లంకను కాలుస్తాడు. మనం మనంగానే ఉండాలి. 99% ఎవరి జోలికి పోదు, కానీ మన జోలికి వస్తే bajarang bali ఏ విధంగా అయితే లంకను కాలబెట్టిండో మనం కూడా అస్సలు కాంప్రమైజ్ కావద్దు. ఎవడైనా సరే, ఎంతటోడైనా సరే ఎదురించి నిలబడాలని ఇంకొకసారి అంటే క్యారెక్టరైజేషన్ దాన్ని చెప్పింది కూడా bajarang bali. ఇట్లా అణువణువు ఇవన్నీ ఒక ఎత్తు అయితే వినయ విధేయతలు ఇలా చెప్పుకుంటూ పోతే raamayanamలో ప్రతి ఒక్క సన్నివేశంలో ఆంజనేయ స్వామి నుంచి మనం నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది. మనం నారో మైండ్, 2024 యుగంలో ఉన్న మనం వెరీ నారో మైండ్, కానీ the broad mind. అందుకే Bajrang Bali is the broad mind. Think best, do best and will get best. So గొప్పగా ఆలోచించండి, పెద్దగా ఆలోచించండి, పెద్దగా అడిగేయండి. ఇరుకైన మనసుతోని చిన్న ఆలోచన చేసి ప్రపంచం మొత్తం నాకు కావాలంటే ఎలా బాస్, ఎలా? సో మొత్తానికి ఆంజనేయ స్వామి నుంచి ఈ క్వాలిటీస్ అన్నీ మనం నేర్చుకొని ఎవ్రీడే మన లైఫ్లో ఇంప్లిమెంటేషన్ కనుక చేస్తే ఆటోమేటిక్ రాబోయే తరాలకి, ముందు తరాలకి మనం కూడా ఒక రోల్ మోడల్. ఆంజనేయ స్వామి నిత్య చిరంజీవి. మనం నిత్య చిరంజీవి కాకపోయినా అట్లీస్ట్ మనతో ఉన్న జనరేషన్ కన్నా ఒక ఇన్స్పిరేషన్ ఒక రోల్ మోడల్ అట్లా ఉండగలిగేటువంటి సోర్స్ అనేది ఆంజనేయ స్వామి జీవితాన్ని మనం మార్గదర్శకంగా తీసుకొని మీ జిందగీ మనకు ఒక పెద్ద ఇన్స్పిరేషన్. సో లైఫ్లో ఒక మెస్మరైజ్ కానీ మిరాకిల్ కానీ ఏది జరగాలన్నా కూడా బాస్ డిపెండ్ మీ యొక్క బలం, ఆత్మ సంకల్పం, బలం, విశ్వాసం అనేది ఎంత స్ట్రాంగ్ ఉంటే అన్ని మిరాకిల్స్ జరుగుతాయని చెప్పడానికి ఆంజనేయ స్వామి జీవిత చరిత్రను కూడా ఒక ఆయన లైఫ్, ఒక ఆయన యాటిట్యూడ్ అనేది మనకు ఒక పెద్ద ఇన్స్పిరేషన్. మొత్తానికి ఎవరైతే తమను తాము తక్కువ అంచనా వేసుకునే వాళ్ళు, ఎవరైతే ఏం చేయాలో అర్థం కాని వాళ్ళు, ఎవరైతే ఇప్పటికీ స్టిల్ సో ఫ్రెండ్స్తోని కానీ గర్ల్ ఫ్రెండ్స్తోని బంధువులతోని చుట్టాలతోని అందరితోని మైండ్ బ్లాక్ అయిపోయి డిప్రెషన్కి వెళ్ళిపోయిన వాళ్ళందరూ కూడా ప్లీజ్ ఒక్కసారి ఆంజనేయ స్వామిని స్మరించండి, ఆయన చూపించిన దారిలో వెళ్ళండి, ఆ యాటిట్యూడ్ అప్లై చేయండి, మీ లైఫ్ మీకు కొత్తగా ఉంటుంది, మెస్మరైజ్ అయిపోతుంది. సో రాంగ్ సైడ్ నుంచి రైట్ వేకి వచ్చి మీరు కూడా ఒక విక్టరీ లైన్లో నడుస్తారు అనేది వాస్తవం, వాస్తవం, వాస్తవం. సో అట్లా నడిచిన చరిత్రలలో కోర్రమీసాల కోటిమాయల komuravelli mallanna చరిత్ర కూడా నిజంగా అత్యద్భుతం. అసలు ఆయన కూడా అడుగడుగున అణువణువున చాలా దగ్గర సంబంధం ఉన్నాయి. అంటే అటు ఆంజనేయ స్వామి లైఫ్ యాటిట్యూడ్కి, సో మల్లన్న స్వామి లైఫ్ యాటిట్యూడ్కి చాలా దగ్గర సంబంధం అనేది ఉంది. సో అట్లా చెప్పుకుంటూ పోతే అవి అందుకే మీ అందరికీ వెరీ సూన్ తొందరలో సో komuravelli mallanna జన్మ రహస్యం చూసిన తర్వాత మీరే చెప్తారు. సో ఇలాంటి క్వాలిటీస్ ఆయనకు. అందుకే ఆయనని ఏమన్నారంటే, ఏ విధంగా అయితే ఆంజనేయ స్వామి సప్త చిరంజీవుల్లో ఒకటిగా సంపాదించాడో, స్థానం సంపాదించాడో, అట్లాగే మల్లన్న స్వామి కథ యుగ పర్యంతపు కథ, యుగాలతో సంబంధం లేనటువంటి అత్యద్భుతమైనటువంటి జానపద చరిత్రగా అటు శాస్త్ర ప్రమాణంగాను ఇటు వైదిక ప్రమాణంగాను ప్లస్ ఇటు జానపద గాథగా విరాజిల్లుతున్నటువంటి అత్యద్భుతమైనటువంటి కథ. ఓకే, కాబట్టి ఇప్పుడు మనం కూడా ఆంజనేయ స్వామి గురించి కొన్ని మనం తెలుసుకుందాం. ఎందుకంటే మల్లన్న స్వామికి ఆంజనేయ స్వామి జీవిత చరిత్రకి దగ్గర పోలికలు ఉన్నాయి. ఏదైనా మన సనాతన ధర్మంలో మనకు ఋషి మార్గం అన్నది ఒకటి ఉంటుంది బాస్. సో చాలామంది సనాతన ధర్మాన్ని వ్యతిరేకిస్తామని మాట్లాడుతున్నారు, అంత పిచ్చి వాళ్ళు. ఎందుకంటే చాలామంది మనుధర్మము సనాతన ధర్మం రెండు ఒకటి అనుకుంటున్నారు, తప్పు. మనుధర్మం అనేది డిఫరెంట్, సనాతన ధర్మం డిఫరెంట్. ఎందుకంటే సనాతన ధర్మం అనేది ఋషులు చెప్పినటువంటి మార్గం, మనుధర్మం అనేది అది జస్ట్ మానవ సౌలభ్యం కోసం ధర్మసూత్రాలు రాసుకున్నటువంటి ఒక మను అనేటువంటి వ్యక్తి చెప్పినటువంటి. సో కాబట్టి వచ్చే ఏడాది కల్లా, వచ్చే హనుమాన్ జయంతి కల్లా మీరందరూ కూడా ఒక అత్యద్భుతమైనటువంటి ఒక రైట్ వేకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ కొమరేల్ శ్రీనివాస్, కమలా ఆర్ట్స్. జై మల్లన్న, జై జై మల్లన్న, జై ధనకోట మైసమ్మ తల్లి, జై రేణుకా ఎల్లమ్మ, జై bajarang bali, జై హింద్, జై హింద్.